వినుకోట శ్రీనన్నకి కాపు కార్పొరేషన్ డైరెక్టర్ గారు ఇచ్చినందుకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఈ మధ్యకాలంలో కాపుల సమస్యల మీద ఎక్కడ గలమెత్తుతున్నా, ఎక్కడ నలుగురు కాపులు కలిసి మాకు ఈ ఇవి అన్యాయం జరిగింది, మాకు ఇవి కావాలని పోరాటాలు చేస్తున్నా, అక్కడ కనిపిస్తున్న మొట్టమొదటి వ్యక్తి ఈయన. ఎక్కడికి వెళ్ళినా సరే రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ కాపుల సమస్యలు ఉన్నా అన్న అక్కడికి వెళ్తారు, వాళ్ళతో పాటు పోరాడతారు. అందుకనే ఈ రోజు he deserves for this award. ఎందుకంటే ఆయన చేసిన ఈయన జీవితకాలం పాటు ఈయన కాపుల కోసం, కాపుల అభివృద్ధి కోసం ఆయన చేసిన కృషికి ఈ రోజు ఆయన్ని మెచ్చి కూటమి ప్రభుత్వం తరఫున ఆయనకి ఈ మంచి గొప్ప పదవి మంగళగిరి నియోజకవర్గం నారా లోకేష్ గారు ఇవ్వడం నిజంగానే హర్షణీయం. అందుకని తెలుగుదేశం వారికి, అలానే కూటమి నాయకులకి, అలానే వచ్చిన ప్రతి ఒక్క కాపు బిడ్డకి, ప్రతి ఒక్క కాపు నాయకుడికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. అన్న, మీరు రెండు రోజుల క్రితం మీ పదవి రాకముందు ఇక్కడికి వచ్చినప్పుడల్లా, ఉండవల్లి వచ్చినప్పుడల్లా మమ్మల్ని మీరు నిలదీస్తారు. ఏమని నిలదీస్తారు? రంగా గారి విగ్రహం ఏమైంది, ఎక్కడ దాకా వచ్చింది, నన్ను అడిగావు, అలానే ఇక్కడున్న ప్రతి ఒక్కరి నాయకుడిని నువ్వు అడిగావు. సో ఆ బాధ్యత ఇప్పుడు నీది కూడా. సో ఉండవల్లి సెంటర్లో రంగా గారి విగ్రహం ఆయన వర్ధంతి లోపల మనం నిలబెట్టాలి. ఆ బాధ్యత నువ్వు కూడా తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై జనసేన, జై కాపు.